వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం నైవేద్యంగా సమర్పించి ఆ గణనాథునికి మీ మనసులో ఉన్న కోరికను తెలియజేయండి. ఎంత పెద్ద సమస్య అయినా కూడా ఆ గణనాథుని ఆశీస్సులతోటి మీ కోరిక అనేది నెరవేరుతుంది. వినాయకుడికి ఉండ్రాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం కదా. ఈ వినాయక చవితికి ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూద్దామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూద్దామండి. మొదటిసారి చేసినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా రెండు స్పూన్స్ సగ్గుబియ్యము ఒక గిన్నెలో నానపెట్టుకుందామండి. మిగతా ప్రాసెస్ చేసేలోపు మనకి ఈ సగ్గుబియ్యం అనేది నానుతుందనమాట. ఇలా వాటర్ పోసి మనం దీన్ని పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. అందులో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇలా మీకు ఏవి అవైలబిలిటీ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు వీలైన వాళ్ళు. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నాను. ఇవి నేతిలో వేయించుకొని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. నేను మిగతా ప్రాసెస్ అంతా కూడా ఇదే ప్యాన్లో చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసిన తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని మనం ఇవన్నీ కూడా కొలుచుకొని తీసుకోవాలండి. బెల్లం అనేది దానివల్ల ఏంటంటే మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసి బెల్లం అంతా కూడా ఇలా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా కూడా మనకి పాకం ఏమీ అక్కర్లేదండి. ఈ బెల్లం ఇలా సిరప్ లాగా అయిన తర్వాత ఇది చల్లారుతుంది. ఈలోగా మిగతా ప్రాసెస్ అనేది చూద్దాము. ఇది పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు పిండి కోసం అని చెప్పేసి మళ్ళీ ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది ఎక్కడా కూడా మనం పాకం పట్టే అవసరం లేదండి, పాకం అవసరం లేదు. ఓన్లీ బెల్లం కరిగితే చాలు. ఇంతకు ముందు తీసుకున్నది కూడా అంతేను. బెల్లం కరిగించి పక్కన తీసుకున్నాను. ఈ బెల్లం కరిగిన తర్వాత ఇందులో మనం ఒక కప్పు బియ్య పిండి వేస్తున్నానండి. ఇది నేను పొడి బియ్యమే వేస్తున్నాను. తడి బియ్య పిండి అయితే కొంచెం వాటర్ తక్కువ పడుతుంది అనమాట. కొంచెం హాఫ్ కప్పు వేసుకోండి. కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వేసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్య పిండి వేస్తున్నాను కాబట్టి కప్పు కప్పు వాటర్ పోసి ఈ విధంగా మనం ముద్దలాగా చేసి చల్లగా అయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుతామో ఆ విధంగా ఇలా కలుపుకొని పక్కన ఉంచుకొని మనం ఇంకా దీన్ని ఉండ్రాలు చేసుకోవడమేనండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం ఇలా రౌండ్గా చేసుకోవడమేనండి. నేను చెప్పిన కొలతలతోటి ఇలాగా వాటరు బెల్లము ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పిండి కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో ఉండ్రాళ్ళు అనేది మనకి ఎక్కడా కూడా పగుళ్ళు అనేది రాకుండా రౌండ్గా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బెల్లం కూడా సరిపోతుంది. ఈ కొలతలు ఫాలో అయ్యి చేయండి. ఇక్కడ నేను కొన్ని రౌండ్ షేప్లో చేస్తున్నాను, కొన్ని తాలికల మాదిరిగా చేస్తున్నాను అనమాట. అది మీకు కావాలంటే మొత్తంగా కూడా ఇలా రౌండ్గా చేసుకోవచ్చు, లేదా అలా మీకు వీలైనట్లు అవి సగం ఇవి సగం అలా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొన్ని రౌండ్ చేసి కొన్ని తాలికల్లాగా చేశాను అన్నీ కూడా. మనం పిండి కలుపుకునేటప్పుడు వాడిన బెల్లం కూడా ఆ వాటర్ కూడా మీరు స్ట్రెయిన్ చేసుకోవచ్చండి. బెల్లంలో ఏమన్నా నలకలు, చిన్న రాళ్ళు, ఏమన్నా పీచులు ఉన్నాయని అనిపిస్తే అవి కూడా మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత పిండి అనేది తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నాకు బెల్లం అనేది బాగుంది కాబట్టి నేను ఇక్కడ స్ట్రెయిన్ చేయలేదన్నమాట. అందుకని మిగతా అన్నీ కూడా ఇలా ఉండ్రాళ్ళు కొన్ని తాలికల్లాగా చేసేసాను. ఇలా చేసిన తర్వాత కొంత పిండి అనేది కొంచెం పక్కన పెట్టుకున్నాము. payasam చిక్కదనం కోసం పిండిలో వాటర్ మిక్స్ చేసి మనం లాస్ట్లో కలుపుతాము. చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో మూడు కప్పులు పాలు తీసుకున్నానండి. వీలైతే చిక్కని పాలు తీసుకుంటే payasam అనేది బాగుంటుందన్నమాట. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం సగ్గుబియ్యం నానపెట్టుకున్నాం కదండి ముందుగా, ఆ సగ్గుబియ్యం వేసి కొంచెం ఒకసారి అలా ఒక పొంగు రానిస్తే వెంటనే సగ్గుబియ్యం, నానిన సగ్గుబియ్యం కదండి, వెంటనే ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుబియ్యం కొంచెం నా ఉడికిన తర్వాత ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాళ్ళు, ఈ తాలికలు అన్నీ కూడా వేసి మనం వెంటనే వేయగానే గరిటెతోటి కలపకూడదండి, అవన్నీ విరిగిపోతాయి అన్నమాట. అలా వదిలేయాలి. ఒక త్రీ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేస్తే ఏంటంటే అవన్నీ కూడా గట్టి పడతాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ బాగా కుక్ అయ్యాయి. ఉండ్రాళ్ళు చేసేటప్పుడు కొంచెం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలో వాటర్ పోసి బాగా కలిపి ఇప్పుడు పోయాలి. ఒక నాలుగు ఇలాచి ఇలా దంచి వేసుకోండి. ఇలా ఇలాచి వేసుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం సిరప్ అనేది రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం సిరప్ కూడా పోసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత మాత్రమే పోసుకోవాలి. అది కూడా బెల్లం సిరప్ అనేది మనం పూర్తిగా చల్లారిపోయిందనమాట. మిగతా ప్రాసెస్ అంతా చేసుకునే లోపు బెల్లం సిరప్ చల్లగా అయిపోయింది. బెల్లం సిరప్ చల్లగా అయిన తర్వాత మాత్రమే పోయాలి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఈ బెల్లం సిరప్ కూడా వేసిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అమృతంలా ఉంటుందనుకోండి. ఒక రకంగా చెప్పాలంటే మీరు చిక్కటి పాలు కనుక తీసుకుంటే payasam చాలా బాగుంటుంది. ఒకవేళ కుదరకపోతే రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్ళైనా అలా అయినా తీసుకోవచ్చు. కానీ వీలైనంత వరకు చికెన్ పాలతోటి అన్ని పాలు నీళ్లు కలపకుండా ఓన్లీ పాలతో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం బెల్లం సిరప్ అనేది కూడా చల్లగా అయిన తర్వాత మాత్రమే కలుపుకుంటే విరిగిపోకుండా ఉంటుంది. ఇలా ఈ కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అయ్యి చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా ఉండ్రాళ్ళ పాయసం చాలా టేస్టీగా, చాలా కమ్మగా, చాలా అమృతంలా ఉంటుందండి. చూడండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకా స్వామివారికి నైవేద్యంగా సమర్పించడమే. మనం పిండి కలుపుకునేటప్పుడు ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ తీసుకున్నామండి. అది పొడి బియ్యానికి అయితే, అదే మీరు తడి బియ్యం నానబెట్టి మిక్సీలో వేసుకున్న తడి బియ్యం పిండి అయితే హాఫ్ కప్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ ఫాలో అయ్యి ఇలా పిండి కలుపుకుంటే ఉండ్రాళ్ళు అనేది చాలా స్మూత్గా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా, జారిపోయేలాగా అంత స్మూత్గా ఉంటాయి, బాగా కుక్ అవుతాయండి. లోపల ఎక్కడా కూడా పిండి పిండిగా ఉండదు. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం చేస్తే ఏంటంటే ఉండ్రాళ్ళ పాయసం చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా బాగా వస్తుంది. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ విధంగా ఉండ్రాళ్ళ పాయసం చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ఆ గణనాథుని ఆశీస్సులు పొందుతారని కోరుతూ, అలాగే ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. మన ఛానల్లో ఇలా డివోషనల్ వీడియోస్, అలాగే హెల్దీ రెసిపీస్, వీటికి సంబంధించిన వీడియోస్ అనేవి ఉంటాయి. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.